హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళల అకౌంట్లోకి 18,000 ప్రభుత్వం గుడ్ న్యూస్. మహిళలకు గుడ్ న్యూస్, ఎందుకంటే ఏకంగా 18,000 లభించనున్నాయి. దీంతో చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. మహిళలకు తీపి కబురు, అకౌంట్లోకి డబ్బులు రానున్నాయి. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే మహిళలకు డబ్బులు అందించనున్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదలకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇప్పుడు డబ్బులు వస్తాయో తెలిసింది. ఈ నెల అంటే ఫిబ్రవరి 16 నుంచే అర్హత కలిగిన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత నిధులు జమ కానున్నాయి. ఫిబ్రవరి 16 నుంచి 10 రోజుల పాటు లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ పథకం కింద డబ్బులు జమ కానున్నట్లు తెలిసింది. మరోవైపు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఫిబ్రవరి 8 నుంచి 15 వరకు అధికారులు ప్రత్యేక గ్రామ సమావేశాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ చేయూత పథకంపై లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తారు. అంతేకాకుండా ఈ స్కీమ్ కింద ఇప్పటికే లబ్ధి పొందిన వారికి పథకం ద్వారా ఎలా ప్రయోజనం కలిగించాలని వివరిస్తారు. ఆ తర్వాత ఫిబ్రవరి 16 నుంచి 25 వరకు మండల కేంద్రాల్లో చేయూత చెక్కులను అర్హత కలిగిన వారికి అందజేస్తారు. దీంతో మహిళలకు ఊరట లభిస్తుందని అనుకోవచ్చు.